ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామములోని శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. మొదటగా శ్రీ మహారాజ్ఞి, ఇది అమ్మవారి 5 అక్షరాల నామము. దీనిని శ్రీ మహారాజ్ఞి నమః అని ధ్యానించాలి. శ్రీ అనగా శుభకరమైన, మహా అనగా గొప్పదైన, రాజ్ఞి అనగా రాణి అని ఒక అర్థము. మొదటి నామములో విశ్వమాతగా జనని ప్రతిపాదించబడిన ఆ జగదాంబ రెండవ నామములో పరిపాలనా బాధ్యతను చేపట్టి పోషణ భారంను సృష్టికి తానే చూసుకుంటుంది. విశ్వశ్రేయస్సును కోరుకునే ఆ శ్రీమాత పరిపాలనా బాధ్యతను చేపట్టి తన బిడ్డలకు కావలసిన అవసరాలను తీరుస్తుంది. శ్రీ మహారాజ్ఞి ఆజ్ఞ మేరకు సూర్యుడు, వాయువు, అగ్ని, ఇంద్రుడు, యముడు వంటి వారు వారికి కేటాయించిన పనులను నిర్విఘ్నంగా నిర్వహిస్తున్నారు. ఆ తల్లి పరిపాలనలో ఎటువంటి దోషాలు లేకుండా పాలన కొనసాగుతుంది. ఆ రాజ్ఞి శాసనంతో ప్రకృతి కూడా నడుస్తున్నది. గ్రహగతులు, ఋతుధర్మాలు, వివిధ జీవుల శరీర నిర్మాణ వైవిధ్యాలు పరిపాలన దక్షత ఉంటేనే సాధ్యము. కార్యనిర్వహణ పరిపాలన దక్షత చేతగాని వారు ఆ అమ్మను ఈ నామముతో జపిస్తే ఆ జగన్మాత అనుగ్రహముతో పరిపాలనలో సమర్థులవుతారు అని అర్థము. శ్రీమత్ సింహాసనేశ్వరి, దీని యొక్క భావము, ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః అని ధ్యానించాలి. శ్రీమత్ అనగా శోభతో కూడిన, సింహాసనం అనగా గొప్పదైన శ్రేష్టమైన ఆసనమును ఈశ్వరి అనగా అధిష్ఠించినది అని అర్థము. మహిషాసురమర్దనం తర్వాత అమ్మకు సింహాసనేశ్వరి, మహిషగ్ని అనే పేర్లు వచ్చాయి. హింసాత్మక సింహాసనేశ్వరి లక్షణానికి సంకేతము సింహము. ఈ లక్షణాన్ని తీసివేసేది మరియు దానిపై అధిష్ఠించేది ఆ శ్రీమాతే కనుక ఈమె సింహాసనేశ్వరి. ఇది మరి ఒక అర్థము. మన హృదయాలను అధిష్ఠించిన జగన్మాత హృదయము ధర్మాన్ని ప్రబోధిస్తుంది కనుక హృదయ క్షేత్రము ధర్మక్షేత్రం అవుతుంది. కనుక మనలో ధర్మాసనాన్ని అధిష్ఠించే తల్లిని సింహాసనేశ్వరిగా భావించాలి. ఇది ఇంకొక అర్థము. సింహాన్ని అధిష్ఠించిన కన్య సింహాసనానికి క్రింద నాలుగు వైపులా 4 కాళ్ళు ఉండి పైభాగాన శృంగము ఉంటుంది. కింద 4 కాళ్ళు పృథ్వీ, ఆపస్, తేజస్, వాయువులను సూచిస్తే ఈ 4 ఏర్పడటానికి కావలసిన ఆకాశాన్ని శృంగంగా వర్ణిస్తారు. కనుక సింహాసనము పంచభూతములను సూచిస్తుంది. ప్రకృతి అనగా పంచభూతాత్మికము కనుక పంచభూతములను అధిష్ఠించిన జగన్మాత సింహాసనేశ్వరి. ఇది వేరొక అర్థము.
పంచప్రణవాలు అయిన శ్రీం హ్రీం శ్రీం క్లీం హైం సౌములను, పంచదిశలు, పంచభూతాలు, పంచముఖములు, సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశానులు, పంచప్రేతములైన బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వర, సదాశివుల వంటి ఆసనమును కలిగి ఆయా ఆసనములను చైతన్యవంతం చేసే తల్లి సింహాసనేశ్వరి. శోభతో కూడిన గొప్పవైన శ్రేష్టమైన ఆసనాన్ని అధిష్ఠించే తల్లి, మహిషాసురుని చంపి జగత్తుకు శుభాన్ని చేకూర్చిన తల్లి, పాశవిక సింహ లక్షణాన్ని శమింపజేసేది, ప్రళయంలో సమస్త విశ్వాసాన్ని తనలోనికి లయం చేసుకునేది, హృదయాధిష్టాన దేవత, ధర్మాసన దహరాకాశిని, సింహమును అధిష్ఠించిన కన్య, పంచభూతాలను అధిష్ఠించినది, సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహాలనే అనే పంచకృత్యాలను నిర్వర్తించగలిగినది, భూమికి ఒకవైపు గలగ దృశ్యార్ధగోళాన్ని అధిష్ఠించినది, పంచ ఆసనములను అధిష్ఠించినదైన సింహాసనేశ్వరికి నమస్కారములు. శ్రీచక్రమనే సింహాసనానికి రాణి అయి ఉన్న తల్లి మొట్టమొదట పాదములోనే మూడు అద్భుతమైన నామములను కూర్చి ఆ తల్లిని కీర్తించారు వాగ్దేవతలు. ఈ మూడు అమ్మల నామములు వరుసగా సృష్టి స్థితి లయలను సూచిస్తాయి. త్రిమూర్తులు తమ తమ విధులైన సృష్టి స్థితి లయలైన మూడింటిని అమ్మ ఆధారంతో అనుజ్ఞతో నిర్వర్తిస్తున్నారని సౌందర్యలహరిలో శంకరులు అంటారు. ఈ మూడు నామాలను సృష్టి స్వరూపంగా భావించాలి. శ్రీమాత్రే నమః. మరో వీడియోలో చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ వీటి భావములు మరో వీడియోలో తెలుసుకుందాం. జై శ్రీమాత్రే నమః.